నీదన్నా దేహమే.
నిన్ను కాదని పోవు, నీదానేది ఏది మనసా, ఎవరికేది లేదు, ఏది నీతో రాదు, నా మాట నమ్మవే మనసా. ఈ దేహం నాదంటాము, మరి ఇది ఒకప్పుడు నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు నీ వెనకంటే వచ్చింది ఆ దేహము? ఎవరి దేహం అన్నా పోయిందా? మరి నేను నేను నాది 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 అని రాత్రింబొగలు దీనికి స్నానం చేపిస్తాము, ముఖం కడుగుతాము, బొట్లు పెడతాము, బట్టలు వేస్తాము, ఏమేమి చాకరీలో చేస్తాము దీనికి. పొద్దున్నే లేస్తే సాయంత్రం వరకు ఇన్ని చాకరీలు చేసినా ఇదేమన్నా మన అంట పెట్టుకొని ఉందా? నన్ను ఇడిచిపెట్టి ఇది వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరికి ఏది లేదు, ఏది శాశ్వతము కాదు, నా మాట నమ్మవే మనసా అని Sadhguru శివానంద కదరప్ప స్వాములు ఎప్పుడూ చెప్పేవాళ్ళు. మరి దేన్ని నమ్మాలి, దేన్ని పట్టుకోవాలి? ఉన్నది ఒకటే సత్యమురా, అది ఎన్నటికీ నశింపదురా. విన్నది కన్నది ఎన్నటికైనను సున్న జుట్టుకొని పోవునురా. ఉన్నది ఒకటే సత్యమురా, అది ఎన్నటికీ నశింపదురా. ఎన్నో సత్యాలు ఉన్నాయని నమ్ముతా ఉన్నాము, అవన్నీ లేనివని తెలిసిపోతుంది. నిజమైనది సత్యమైనది ఒకటే ఉంది, అది తెలిస్తే సర్వము తెలిసినట్ల. అది తెలియకపోతే ఎన్ని విద్యలు నేర్చినా వేస్టే. విన్నది కన్నది మనం ఎన్నో వింటాము, ఎన్నో చూస్తాము, ఇవన్నీ యదృశ్యం తన్నశ్యం. ఏది చూస్తూ ఉండామో అది అంతా లేనిదే. మరి ఉన్నదేది? వాచాతీతం, మనోతీతం, భవాతీతం, అగోచరం, నిర్వికారం, నిరాకారం, నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే. ఉన్నదేమి? వాచాతీతం, మాట్లాడేదానికి వీల్లేనిది. మనోతీతం, ఊహకు అందనిది. భావాతీతం, నీ భావానికి దొరకనది. నిరంజనం, అది వెలిగేది కాదు, చీకటి కాదు, మబ్బు కాదు, అన్నిటికీ అతీతమైనది. నిర్వికారం, వికారాలు లేనిది. నిరాకారం, ఆకారం లేనిది. అటువంటి ఆ పరబ్రహ్మను గురించి ఎవరు తెలుసుకుంటారో వారు ధన్యులైతారని, అటువంటి బోధని మనము బాగా గ్రహించి ఆ స్వామి అడుగుజాడల్లో మనమంతా నడిచి మనమంతా ధన్యులు కావాలని ఆశిస్తూ, నేను ఎక్కువ సమయం తీసుకోకూడదు, ఎక్కువ మంది గురువులు ఉన్నారు, వాళ్ళ మధ్యలో కూడా అప్పుడప్పుడు నేను ఒక మాట మాట్లాడే అవసరం ఉంటుంది. కాబట్టి ఈ నరజన్మలో పుట్టినాం కాబట్టి 84 లక్షల జీవరాశుల పైకి ఈ జన్మమే నరజన్మ ఎత్తినాం కాబట్టి ఈ నరజన్మంలో మనకి బుద్ధి, జ్ఞానము, వివేకము, మనసు ఇవన్నీ పరమాత్ముడు ఇతర జంతువులకి లేనిది ఈ నరజంతువుకి ఇచ్చినాడు. కాబట్టి వీటి ద్వారా ఒక Sadhguru సాంగత్యం చేరి వాళ్ళ బోధ పట్టుకొని ఆ బోధ ద్వారా ఖచ్చితంగా మనం తరిస్తామనే విషయాన్ని మాతాజీ గారు చెప్పారు. ఈ మానవ జన్మే తరించడానికి మార్గము, దీన్ని వినాయిస్తే వేరే జన్మంలో లేదు అని.